ఏం చంద్రమ్మ, ఏం చేస్తున్నావు? ఇంకేంటి, మన పిల్లోడు ఎలా ఉన్నాడంటావు?
తెలియదండి, బాగానే ఉంటాడు, వాడు బాగా చదువుకుంటున్నాడు.
ఎవరో వచ్చారు చూడు.
ఏంట్రా నాన్న చెప్ప పెట్టకుండా వచ్చేసావు?
ఏం లేదమ్మా, మిమ్మల్ని చూడాలనిపించి వచ్చేసా.
ఆగు,
ఏంటమ్మా కూరలో వేయాల్సినవన్నీ ఇక్కడ వచ్చావు?
నువ్వేం మాట్లాడకు, ఉండు దిష్టి తీస్తా.
సర్లే,
వెళ్ళిపో, కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళు.
ఏంటన్నా ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను నాన్న.
పట్నంలో అంతా ఎలా ఉంది నాన్న?
అంతా కులాసాయే నాన్న, మరి మీరెలా ఉన్నారు?
ఏం బాగానే ఉన్నావు. ఎప్పుడో పొద్దున వచ్చినట్టున్నావు, వెళ్ళి స్నానం చేయను అన్న.
మైక్ పెట్టుకో.
ఎప్పుడో పొద్దున వచ్చినట్టున్నావు, వెళ్ళి స్నానం చేయను అన్న.
సరే నాన్న.
సరే చంద్రమ్మ, మనోడికి జున్ను పాలంటే ఇష్టం కదా, నేను వెళ్ళి తీసుకొస్తా.
అలాగేనండి.
ఛీ, వీడింత పెద్దోడైనా ఇంకా గుమ్మం ముందు షూస్ ఇడుస్తున్నాడు. ఏంటి నిమ్మకాయ అంటుకుని ఉంది? నాన్న, నాన్న, ఏంటన్నా షూస్కి నిమ్మకాయ అంటుకుని ఉంది?
చెప్పు నాన్న. నిమ్మకాయ ఏదో రోడ్డు మీద ఉంటే తొక్కినట్టున్నా నాన్న. అయితే ఇప్పుడు ఏమైంది?
వెళ్ళి స్నానం చేయి నాన్న తొందరగా.
ఏంటి నాన్న చేసి ఇంకా 3 గంటలు కూడా అవ్వలేదు, నేను మళ్ళీ చేయను.
నాన్న నిమ్మకాయ చెడు నాన్న, వెళ్ళి చేయి నాన్న.
పో నాన్న, నువ్వు నీ మూడు నమ్మకాలు, నేను ఇవన్నీ నమ్మను.
ఛీ, నువ్వు ఎప్పుడూ ఇంతే, నేను చెప్పిన మాట ఒక్కసారి కూడా వినవు. సర్లే.
తిష.
చంద్రమ్మ, మనోడికి జున్ను పాలు ఇష్టం కదా, తెచ్చాను. ఇంతకీ మనోడేడి?
అదిగోండి, సూట్ కేసు పెట్టడానికి అక్కడ దుమ్ము దులుపుతున్నాడు.
సర్లే, నేను వెళ్ళేసి వస్తానుండు. ఇటు తిరుగు. ఏం చేస్తున్నావు నాన్న?
ఏం లేదు నాన్న, నా లగేజ్ పైన పెట్టడానికి బూజు దులుపుతున్నా.
నాన్న తలపైన బల్లి పడింది.
హే,
నాన్న వెంటనే వెళ్ళి బంగారం పట్టుకో.
బంగారం పట్టుకోవడం ఏంటానా బలి?
వెళ్ళి పట్టుకో నాన్న, నీకు తర్వాత చెప్తా.
సరే నాన్న.
అగో అగో, మీ అమ్మకి బంగారం మెడలో ఉంది, చూసుకో, వెళ్ళి పట్టు.
ఓకే నాన్న. ఇదిగో నాన్న పట్టుకున్నా.
సరే వెళ్ళి స్నానం చేయి నాన్న.
ఎన్నిసార్లు స్నానం చేయమంటావు నాన్న?
పొద్దున్నే చేయలేదుగా, ఇప్పుడు చేయి.
సరే నాన్న.
సరే.
తరువాతి రోజు.
వెళ్ళు.
ఎంటరింగ్ ఎంటరింగ్ అంటారు పట్టుకున్నాను.
నువ్వురా.
అను.
ఏంటన్నా లెగిసావా?
లెగిసా నాన్న.
సర్లే, ఇంకేం సంగతులు, ఎలా ఉన్నావు?
ఒక్క నిమిషం ఆగు నాన్న, నాకేదో ఫోన్ వస్తుంది.
హలో
హలో, సుధీరేనా మాట్లాడేది?
అవునండి, ఎవరు మీరు?
మేము సుధీర్ వాళ్ళ హెచ్ఆర్ మాట్లాడుతున్నా.
ఓ సార్ సార్ చెప్పండి, ఏమైంది?
మిమ్మల్ని జాబ్ నుంచి పీకేస్తున్నాం.
అదేంటి, ఎందుకు సార్?
అది మీకు తెలియకూడదు.
సార్ సార్ అదేంటి పెట్టేశాడు? అమ్మా నాన్న,
ఏమైంది నాన్న చెప్పు.
ఇప్పుడే మా హెచ్ఆర్ ఫోన్ చేశాడు నాన్న, నన్ను జాబ్లో నుంచి పీకేశారంట.
అదేంటి నాన్న?
ఎందుకు పోయింది నానా?
ఎందుకో తెలియదు నాన్న, ఎందుకో అడిగే లోపే ఫోన్ పెట్టేశారు నాన్న.
చెప్తానే ఉన్నా, బల్లి మీద పడింది చెప్పుకు నిమ్మకాయ తొక్క ఎందుకు నాన్న?
ఏంటో నాన్న నువ్వు ప్రతిదీ మూఢనమ్మకం వల్లే జరగదు నాన్న.
నువ్వెప్పుడు ఇంతే, నేను చెప్పింది ఒక్కసారి కూడా వినవు.
సర్లే నాన్న, నేను కావాలంటే కొత్త జాబ్ వెతుక్కుంటాలే.
సర్లే వెళ్ళు.
సర్లే నాన్న. కానీ
అమ్మా, నా చిన్ననాటి స్నేహితురాలు స్వప్న ఉంది కదా, ఇంకా తన ఊరిలోనే ఉందా?
ఉంది నాన్న, కార్తీక మాసం కదా, గుడి దగ్గరే ఉండుంటుంది, వెళ్ళు.
అవునా, సరే అమ్మా, అయితే నేను వెళ్ళొస్తా. హే స్వప్న,
ఆ చెప్పు సుధీర్.
నేను నీకు ఇంకా గుర్తున్నానా?
నువ్వు నిన్నలా మర్చిపోతాను, మన ఇద్దరం చిన్నప్పుడు కలిసి ఆడుకునే వాళ్ళం కదా.
అవునవును నిజమే. అవును కానీ ఏంటిది నదిలోకి రూపాయి బిళ్ళలేస్తున్నావు?
మా అమ్మ నాన్న చెప్పారు, నది మన మనసులో అనుకున్న కోరికను తలుసుకొని ఆ రూప
ఏ మైక్ పోయింది, మైక్ పోయిందేంటి? ఆన్ చేయి.
నదిలో వేస్తే మంచిదని చెప్పారు సుధీర్.
అవునా, కానీ ఇలా రూపాయి బిళ్ళలు నదిలో వేస్తే నది కాలుష్యం అవుతుంది, ఇంకా ఏ చేపలైనా వాటిని మింగితే వాటి ప్రాణం పోయే అవకాశం కూడా ఉంటుంది కదా.
అలా ఏమి లేదు సుధీర్, నువ్వు కూడా వెయ్యి.
లే లే లేదు స్వప్న, నాకు ఇది అస్సలు నచ్చలా. అందరూ మూఢనమ్మకాలతో వచ్చినప్పటి నుంచి ముంచేస్తున్నారు, నా మూడు మొత్తం పాడు చేసావు. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాను స్వప్న.
సరే.
తరువాతి రోజు.
చంద్రమ్మ, మనోడేంటి ఇంకా ఎంత టైం అయినా లగవట్లేదు? నేను వెళ్ళి చూసేసి వస్తానుండు.
సరే అండి.
నాన్న నాన్న లేగు, ఏమైంది?
ఏమో నాన్న తెలీదు, పొద్దున్నుంచి ఫుల్ జ్వరంగా ఉంది.
అయ్యో, మనోడికి బాగా ఒళ్ళు కలుస్తుంది. ముందు నుంచి చెప్తానే ఉన్నా, అన్ని దోషాలన్నీ వీడి చుట్టే చుట్టుకున్నట్టున్నాయి. నేను వెళ్ళి పంతులు గారిని పిలుచుకొద్దాం పద.
సరే.
పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు, పంతులు గారు. చెప్పు భక్త. పంతులు గారు, మా కొడుకు ఏంటో దోషాలు చుట్టుకున్నట్టున్నాయి పంతులు గారు, ఒకసారి రండి పంతులు గారు. ఇదిగోండి పంతులు గారు మా కొడుకు.
మీ ఓడికి దోషాలు చాలా చుట్టుకున్నాయి. ఎలా అయినా చండీ యాగం చేయాలి 30 రోజుల దాకా.
పంతులు గారు, ఎలాగైనా మా ఓడిని బతికించేటట్టు చూడండి పంతులు గారు.
నేను చండీ యాగాలు
పూజలు
పూజలు చేస్తాను, మీరు మా దగ్గరే కూర్చోండి.
సరే పంతులు గారు. నాన్న నాన్న లేగు నాన్న, లేగు నాన్న, లేగు నాన్న. లేగు నాన్న, లేగు నాన్న, లేగు లేగు నాన్న. ఎవరో తలుపడుతున్నారు చూడు చంద్రమ్మ.
అక్క ఎలా ఉన్నావు? బావగారి?
బావగారు, మీ అల్లుడికి ఇక్కడ జ్వరం వచ్చింది, అందుకని పంతులు గారు వచ్చి పూజ చేస్తున్నారు, అక్కడ ఉన్నారు, మీరు లోపలికి రండి.
పంతులు గారు పూజ చేయటం ఏంటి? బావా ఏమైంది మనోడికి?
బాబా అమ్మది మన అల్లుడికి ఏంటో తెలియని జబ్బు అంటే వచ్చిందంట, దోషం పట్టుకుందంట.
దోషమా? ఆగండి బావగారు ఒకసారి లేకండి మీరు.
సరే బామ్మర్ది.
స్వామీజీ ఆగండి, ఆగండి ఒక నిమిషం, ఆగండి ఒక నిమిషం. వీడికి టాబ్లెట్లు ఇస్తే సెట్ అవుతుందేమో చూద్దాం.
10 నిమిషాల తర్వాత. నాన్న లెగిసావా?
లేచాను నాన్న. ఇంతకీ నాకేమైంది?
నాన్న ఏదో తెలియని దోషం వచ్చిందంట నాన్న.
తెలియని దోషం కాదు
అదేంటి బావగారు?
అది, దోషం కాదు, మనోడికి వైరల్ ఫీవర్ వచ్చింది.
అంటే ఏంటి?
వైరల్ ఫీవర్ అంటే ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి పాకే జ్వరంలే అండి, అది ఏం దోషం కాదు.
మరి ఆ పంతులు గారు దోషం అన్నారు, అన్ని నిమ్మకాయ కూడా తొక్కాడు.
నిమ్మకాయ తొక్కటం వల్ల ఏం అవదండి, అది జస్ట్ మూఢనమ్మకం అంటే. అలాంటి నిమ్మకాయలు నేను చాలా తొక్కాను.
ఓ సర్లే.
బల్లి బల్లి పడి
వదినా, మరి బల్లి పడింది, దాని విషయం ఏంటి?
బల్లి మనిషి శరీరం మీద పడినప్పుడు విషపూర్వకమైన వాయువుల్ని వదులుతుంది, అంతేగాని అదేం చెడు కాదు.
అలాగా, సరే.
మరి నీటిలో మా వాడు అర్ధ రూపాయి బిళ్ళలు వేస్తుంటే మూఢనమ్మకం అంటున్నాడు, అది అదృష్టం కదా.
అది అదృష్టం ఏం కాదండి, నార్మల్గా వేస్తూ ఉంటారు కదా, వాటిని అన్నిటినీ రాత్రిపూట కొంతమంది వచ్చి ఎత్తుకుపోతూ ఉంటారు, దానికోసం రూపాయి బిళ్ళలు ఏమంటారు అంతే.
ఓ సరే బావగారు.
నైతికంగా మూఢనమ్మకాలను నమ్మకండి. ఈ లోకంలో ప్రతిదాని చుట్టూ ఏదో ఒక సైన్స్ ఉంటుంది. ధన్యవాదాలు.